Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు వినాయకచవితి పూజ మేము ఈ విధంగా చేసుకున్నాము. ఏ విధంగా చేసుకున్నామో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకుంటేనే మనకి వినాయకుని యొక్క కృప మన మీద ఉంటుంది. ప్రప్రథమంగా చేసుకునేది మనము ప్రథమ పూజ. ప్రథమ పూజ ఏంటి? వినాయకుని పూజ. వినాయకుని పూజ బాగా చేసుకున్నాం అనుకో, మన ఇంట్లో పిల్లలు, మన సంసారము, మనము సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాం అన్నట్టు, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాం. ఇదిగోండి మేము ఈ విధంగా చేసుకున్నాము. వినాయకుడిని చూపించండి ఫస్ట్. వినాయకునికి ఇదిగో గొడుగు పెట్టామండి, మందార పుష్పాలతో అలంకరించాను. ఇదిగో కలువ పూలు, కలువ పువ్వు కూడా చూపించండి. ఇది పాలవెల్లి. పాలవెల్లి లేకుండా మనం వినాయకుని పూజ చెయ్యకూడదు. ఆయనకి పాలవెల్లి లేకుండా వినాయకుని పాలవెల్లి కట్టి దాని మీద పందిరి వేయాల. ఏంటి? మామిడాకులతోటి వేయాల. మామిడాకులు, పువ్వులు, ఇంకా ఆకులు అన్నీ కలిపి వేసుకోవాలా. వేసుకున్న తర్వాత మనము ఇదిగో దేవునికి ఇట్లా కడతాం. ద్రాక్ష పెద్ద పెడితే పాలవెల్లి ఇది అవుతుందని చిన్నవి కట్టాను. ఇదిగోండి ద్రాక్ష, యాపిల్, యాపిల్ కట్టాను. మిగిలినవన్నీ ఇక్కడ అమర్చాను అన్నట్లు. ఇదిగో తెల్ల జిల్లేడు పూలతోటి మనము పూజ చేసుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయండి. దానికి ఒక్కొక్క పత్రికి ఒక్కొక్కటి ఉంటుంది మన యొక్క ఆభిష్ మన యొక్క కోరికలు. అది చేరాలంటే మనం ఈ విధంగా ఇదిగో తెల్లగన్నేరు దేవునికి, సన్నజాజులు, ఇదిగో గన్నేరు. ఈ గన్నేరు పూలతో చేస్తే ఆయనకి చాలా ఇష్టం అండి, చాలా ఫలితం వస్తుంది ఈ గన్నేరు పూలతో చేస్తే. ఇదిగో ఈ గన్నేరు పూలు ఇక్కడ పెట్టాను చూడండి. ఇగో ఈ గన్నేరు పూలు, గరిగ, పత్రి అన్నీ కూడా మనం అక్కడ వేస్తే ఇది అవుతుందని దేవునికి ఒక ప్లేస్ పెట్టి వేసి పెడతాం అన్నట్లు. ఇది ఈ విధంగా ఈ విధంగా మనము మళ్ళా పసుపు గణపతిని పసుపు గణపతిని చేసుకుంటాం ఇక్కడ. ఇదిగో ఇక్కడ పసుపు గ ఎంత మనం విగ్రహం పెట్టుకున్నా కానీ పసుపు గణపతిని చేసుకుని పెట్టుకోవాలా. పసుపు గణపతిని చేసుకుని పెట్టుకుని పూజిస్తేనే మంచిది. ఇది నల్లేరుకాయలండి, ఇగో నల్లేరుకాయలు,
Unlimited personal loan लिया कभी तो।
యాపిలు, ఇవన్నీ ఇక్కడ పెట్టానండి. పూజలో కనపడవు, లోపల పెట్టాను. మట్టి వినాయకుడినే పెట్టుకున్నామండి. వాతావరణ కాలుష్యం కాకూడదు మన యొక్క అవి అని మట్టి వినాయకుడినే పెట్టుకున్నాము. మట్టి వినాయకుడిని కూడా ఇదిగోండి. ఇది ఈ పుస్తకాలు పుస్తకాలు పెట్టుకుని మనము పసుపు కుంకుమ పెట్టుకుని శ్రీ అని రాసిన పర్వాలా పసుపు కుంకుమ పెట్టేసి దేవునికి పూజ చేసుకోవాలా. తర్వాత ఇదిగో నైవేద్యాలండి. నైవేద్యాలు ఇదిగోండి నైవేద్యాలు. నైవేద్యాలు అన్నీ కూడా ఇదో పూర్ణాలు, గారెలు, పులిహార, పరమాన్నము, అన్నము, పప్పు, కూరలు, గుగ్గిళ్ళు, గుగ్గిళ్ళు అండి, గుగ్గిళ్ళు, పానకము, కొబ్బరి నీళ్ళు, పెసరపప్పు, ఏ అటుకులు అండి. అటుకులు అంటే కూడా ఆయనకు బాగా ఇష్టం అండి.
కుడుములు చెప్పలేదు.
ఇగో కుడుములండి, కుడుములు అన్నీ ప్రతి ఒక్కటి చూపించండి.
చక్కెర పొంగలి.
చక్కెర పొంగలి, చక్కెర పొంగలి పట్టమని ఈ విధంగా పెట్టానండి. ఇదిగో కొబ్బరికాయ, కొబ్బరికాయ అన్నీ ఐదైదు పెట్టుకుంటే కూడా చాలండి దేవునికి. ఐదైదు పెట్టి ఇదిగోండి గంప, ఈ గంపలో అన్నీ అమర్చుకున్నామండి.
కొంచెం పెట్టి ఇవ్వు నాకు దీపాలు
మంచినీళ్ళు ఇవన్నీ పెట్టి మంచినీళ్ళు పెట్టకపోయినా కానీ దేవునికి కుతిక పడుతుంది. కుతిక పడితే దేవుడు అయ్యో మంచినీళ్ళు లేవని చూస్తాడనమాట. అట్లా ఉండకూడదు కాబట్టి గ్లాస్తో మంచినీళ్ళు పెట్టాల. ఆయన తినేటప్పుడు గబగబా తింటాడు, చిన్న ఆయన కదా, ఆయనకి తిండి ప్రియుడు వినాయకుడు, తిండి ప్రియుడు. ఇవి తింటారన్నట్లు. అవి తినేటప్పుడు అందుకని ఏం చేస్తాము, మంచినీళ్ళు కూడా పెట్టాలి. ఆయన గబగబా చిన్నపిల్లలు ఎట్లా తింటారు ఆ విధంగా తింటారన్నమాట. అందుకని మనం మంచినీళ్ళు కూడా పెట్టాలా. దానికని కూడా మనకు దేవుని ఇస్తరేసినప్పుడు కంపల్సరీగా ఒక గ్లాస్తో నీళ్లు పెట్టాలా. పెడితే దేవుడు ఆరగిస్తారన్నట్లు. ఇది ఐదు ఒత్తులతో వేసామండి, కొండెక్కింది. ఐదు ఒత్తులు దేవునికి నెయ్యి, ఆవు నెయ్యితోటి ఐదు ఒత్తులతోటి హారతి ఇచ్చాము, కర్పూర హారతి ఇచ్చాము, అన్నీ కూడా ఇచ్చామండి. ఇదో పళ్ళు, నీళ్ళేనా అమ్మ నాయన రామ్మా, గుడ్డ తీసుకురావాలి.
నేను తుడుస్తా తుడుస్తా మీరు కూర్చోండి, నేను తుడుస్తా నేను తుడుస్తా మీరు కూర్చోండి.
వీడియో ఆపండి నాన్న, డాడీ వీడియో ఆపండి కాసేపు.
దోసపండు అండి, దోసపండు నువ్వు ఎన్ని పళ్ళు పెట్టి ఎన్ని పలహారాలు పెట్టినా కానీ ఆయనకి నవ్వు రాదండి. దోసపండు పెడితే భలే ఇష్టం. దోసపండు పెట్టితే పెట్టినందువల్ల ఆయన ఎగిరిగంతేస్తాడండి. దోసపండు అంటే అంత ఇష్టం. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా వినాయకునికి దోసపండు పెట్టండి. అన్ని పళ్ళు పెడతాము, దోసపండు ముఖ్యం. ఆయనకు అంత ఇష్టం అంట. దోసపండు పెడితే మన కోరికలన్నీ నెరవేరుతాయి అన్నట్లు. ఆయనకి తెలుసు మనకేం కోరిక, మనం కోరుకోవాల్సిన పని లేదు. దేవుడు మనకి ఏం కావాలి, మనకేం చేయాలి అనేది ఆయనకు తెలుసు. ఆయన ఆయనకి ఇష్టం అని చేసేస్తారు, మనకి తప్పనిసరిగా చేస్తారు. మనకి మనం తెలిసి తెలియక తప్పులు చేసి పూజలు చేసినా కూడా పర్వాలేదండి. ఒక మాట అనుకోవాలా, తెలిసి తెలియక ఏమన్నా చేస్తే క్షమించిన ఆయన అనుకుంటే సరిపోతుంది.
ఇదిగో ఈ పండు కూడా పెడతామండి. ఇది కూడా, ఇది బొప్పాయి, ఇది కొబ్బరికాయ, కొబ్బరికాయ అంటారు ఇక్కడ. మళ్ళా ఇన్ని పంపర పంపర పనసకాయ అండి.
పంపర పనసకాయ అంటారు. పనసకాయ.
ఇదిగో మళ్ళా తర్వాత బెల్లము. ఇన్ని ఎన్ని పెట్టినా కానీ బెల్లం ముద్ద పెట్టాల. బెల్లం ముద్ద పెడితే దేవునికి, వినాయకునికి ఇంకా ప్రీతి. మామూలు దేవుళ్ళకి కూడా అది, ఇందులో దోషం ఉండదు, ఏ దోషము ఉండదు, బెల్లంలో ఏ దోషము ఉండదు. కాబట్టి మనము బెల్ల అందులో వినాయకునికి చాలా ప్రీతి. వినాయకునికి బెల్లం ముక్క పెట్టి దండం పెట్టుకుంటే చాలు, మన కోరికలన్నీ నెరవేరుతాయి, మనకు నెరవేరుతాయి. మనం మనకు మన చేతనైనంత మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా దేవుని తలుచుకుంటా చేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది. మళ్ళా మనకు మంత్రాలు అవన్నీ రావు, ఇప్పుడు పుస్తకాలు వస్తున్నాయి చదువుకుంటున్నాం. కానీ గమ్ గణపతి అయిన మహా, గమ్ గణపతి అయిన మహా, గమ్ గణపతి అయిన మహా అనుకుంటే చేసుకుంటే కూడా తీరుతుంది.
బ్యాగ్ పెట్టావా?
మళ్ళా ఈ నైవేద్యాలు పెట్టినప్పుడు
పెట్టేసాను, బయలుదేరుతాను నేను. బ్యాగ్ లేకున్నా వెళ్ళి బట్టలు కొనుక్కొని ఉండాలి.
నైవే నైవేద్యాలు పెట్టినప్పుడు ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ తద్దిపై దండి పంపు కమ్మని నెయ్యయ్యా కరిబుజ్జ పప్పయ్యా అని అంటే ఆయనకు అంత ఇది అన్నట్లు, అంత ఇది. అదిగోండి వడ ప వడపప్పు పానకం కంపల్సరీ. గుగ్గిళ్ళు కూడా ఇష్టమండి. ఇగో గుగ్గిళ్ళు, గుగ్గిళ్ళు, కుడుములు, ఉండ్రాళ్ళు అన్నీ కూడానండి. ఈ విధంగా మనకు చేయగలిగినంత చేసుకున్నామనుకో దేవుని యొక్క కృప మన మీద ఉంటుందండి. ఎప్పుడు కూడా దేవుని యొక్క కృప మన మీద ఉంటుంది. మనకు చేతనైనంత ఓపికగా చేసుకోవాలా అంతే. నాకు ఈరోజు నేను దేవునికి చాలా బాగా చేసుకున్నానని అనుకుంటున్నా. మీరు చూసి కామెంట్లో పెట్టండి. నా దేవుడు, నా అలంకరణ, నా పూజ. దేవుడు, పూజ, నైవేద్యము, అలంకరణ, అంతా మొత్తం అలంకరణ అండి. ఈ విధంగా అలంకరణ
యోగారం తినే
ఈ విధంగా ఈ విధంగా చేసుకుంటామండి.
అంత వైట్ రైస్ బంగాళదుంప టమాటా.
ఇదేనండి నా యొక్క వీడియో.
ఏమొద్దు, నాకు బ్యాగ్ పెట్టిన వెళ్ళాలి.
నా వీడియో చూస్తామంటే నా వీడియో చూస్తామంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. కొంచెము పొద్దున్న లేసి ఇవన్నీ కొంచెం అలంకరణ మిగిలిన అమ్మాయి చేసుకుంది. ఈ అలంకరణ దేవునికి ఇవి చేయటమే కొంచెము చేస్తున్నాను, అట్లా చేతనైనంత చేస్తున్నా. అందరూ కూడా బాగుండాలి. నా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.